ఫార్ములాస్ ఏంటి, టేబుల్స్, స్క్వేర్స్, క్యూబ్స్ అని. సో నేను మ్యాథ్స్ ఎట్లా చేశానంటే, మీరు రోజు బోర్డు పైన చూస్తూ, పేపర్లో రాస్తూ, నోట్స్లో రాస్తూ, పెన్ను పేపర్ బట్టి ఏదైనా ఫార్ములాస్ చేస్తారు. కానీ నేను మ్యాథ్స్ పేపర్ పట్టకుండా, పెన్ను లేకుండా, ఫార్ములా గుర్తించుకోకుండా డైరెక్ట్ ఆన్సర్ చేస్తాను. సో నేను రామయ్య కోచింగ్ సెంటర్లో 500 ఉండే అనమాట మా బ్యాచ్లో. నాకు 39 బ్యాచ్ రామయ్య కోచింగ్ సెంటర్లో. సో 500 మెంబర్స్ ఉండేవారు. సో అందరు పెన్ను పేపర్ బట్టి సార్ బోర్డు పెట్టి చెప్పి ఆన్సర్ చెప్పేవారు. కానీ నేను ఎలాంటి పెన్ను పేపర్ లేకుండా, ఫార్ములా లేకుండా, బోర్డు పైన ఉన్నది చూడకుండా అందరికంటే ముందు ఎవరు ఆన్సర్ చేసేవాళ్ళంటే 500లో నేనే చేసేవాళ్ళమ్మా. సో నా ఉద్దేశం ఏంటంటే, మీరు అనుకుంటే, నేను కనిపించని నేనే ఇంత పర్ఫెక్ట్ చేయగలిగినప్పుడు మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు కూడా చేయగలుగుతారు. సో మన ప్రకాష్ సార్ చెప్పినట్టుగా ఫార్ములా లేకుండా, ఎలాంటి పెన్ను పేపర్ లేకుండా విత్ ఇన్ 1-2 సెకండ్స్లో ఆన్సర్ ఏ విధంగా రావాలనేది నాకున్నటువంటి జ్ఞానాన్ని, నాకున్నటువంటి ఆ స్కిల్స్, మ్యాథ్స్కి సంబంధించిన స్కిల్స్ ఏదైతే ఉందో.